హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చిరుజల్లుల శుభోదయం అండి. ఇంకా మార్నింగ్ లేవంగానే వర్షం అయితే చూసానండి. ఇంకా ఈ చల్లటి క్లైమేట్లో ఇంకా వర్షం పడితే చాలా కూల్గా ఉందండి. ఈ కూల్నెస్లో ఒక టీ అయితే వేడివేడిగా తాగాలని ఇంకా టీ అయితే తాగేశాను. నేను స్నానం చేసిన తర్వాత తీసిన వీడియో అండి ఇది. ఎర్లీ మార్నింగ్ అయితే తీయలేకపోయాను. ఇంకా అయిన తర్వాత వంట అనేది చాలా తొందరగా అయితే కంప్లీట్ చేసుకున్నాను. చెప్పాను కదా మీకు బ్లౌజెస్ అనేది స్టిచ్చింగ్కి చాలా ఎక్కువ ఉన్నాయి. సో అందుకని బాబుకి అయితే ఎర్లీగా వంట చేసేసి ఇంకా క్యారేజ్ అయితే పెట్టేశాను. ఇంకా మా ఇంట్లో ఎన్ని వంటలు చేసినా సరే కన్ఫామ్గా ఈ వార్పన్నం అయితే ఉండాలండి. ఈ వార్పన్నం లేకపోతే మాత్రం మా ఇంట్లో ఒక యుద్ధమే జరుగుతుంది అనుకోవచ్చు. ఎందుకంటే కోట రైస్ అనేది మేము ఇలాగా వార్చుకొని మార్నింగ్ అనేది పెరిగేసుకొని అన్నం అయితే తింటాము. ఇంకా అది మాకు అందరికీ బాగా అలవాటు. నేను రేర్గా తింటాను, కానీ మా హస్బెండ్ అత్తయ్య వాళ్ళు అయితే కన్ఫామ్గా అది ఉండాలి. ఇంకా వంట అయిన తర్వాత బాబు క్యారేజ్ పెట్టి ఇంకా ఇగోండి స్టిచ్చింగ్కి నేను నైట్ అయితే కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను, మిగతావైతే ఇప్పుడు కట్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.